నమః. మేము కోయదొరలు. ముఖం చూసి, పేరు బలం చూసి, ఇంట్లో ఆరోగ్యములో గ్రహాలు, చిక్కులు, చికాకులు, నవగ్రహాలు, చండీగ్రహాలు, మంత్ర ప్రయోగాలు, దృష్టి ప్రయోగాలు, ఒళ్ళు బాగులేకపోయినా పిల్లలకి, పెద్దలకి, స్త్రీలకి, పురుషులకి ధనం నిలబడకపోయినా, అనుకున్న పనులు కాకపోయినా, వ్యాపార వృద్ధి లేకపోయినా, వ్యవసాయంలో వృద్ధి లేకపోయినా, ఎవరన్నా చెడుగా చేశారని మీకు అనుమానం డౌట్లు ఉంటే తమలపాకులో అంజని వేసుకొని వాళ్ళకి చెడు ఏ రూపకంగా మీకు చేశారు, ఆ చేసిన చెడుని ఏ రూపకంగా చేస్తే అది మీకు తొలగిపోతుందని చెప్పి దానికి తగ్గ యంత్ర బలాలు, గ్రహ యంత్రం, అష్టలక్ష్మి యంత్రం, కుబేర యంత్రం, నవగ్రహ యంత్రం, ఆంజనేయ యంత్రం, వాస్తు యంత్రం, పరిపూర్ణ సంపూర్ణ యంత్రం అన్నిటికీ యంత్రాలు ఇచ్చి ఎవరు ఏ చెడు చేసినా మీ ఆరోగ్యాలని, మీ ఇళ్ళని, వ్యవసాయ ఫలితాలని అన్నీ వచ్చేటట్టుగా వాటికి సంబంధించిన అంబ, శాంభవి, భవాని, దుర్గదేవి, కాళీమాత, రౌద్రరూపిణి, ఆది పరాశక్తి అమ్మవారు పూజలు చేసి వాళ్ళ కుటుంబాలని ఎంతో మందిని బాగు చేసాం. ఎంతో మందిని బాగు చేసి వాళ్ళ శ్రేమంగా ఉండేటట్లుగా యంత్రాలు ఇచ్చి వాళ్ళ ఇంట్లో సంతోష పరిపూర్ణ సుఖశాంతులు, మనశ్శాంతి, ఆరోగ్య శాంతి, గృహశాంతులకి పూజలు చేసి యంత్రాలు ఇస్తాము. వాళ్ళకి ఎటువంటి దుష్ట ప్రభావాలున్నా తీసి బాగుండేట్టుగా చేసి ఆ కాళీమాత, అంగు కనకదుర్గమ్మ తల్లి, అంకమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి కాళీ రూపాన్ని చూపించి వాళ్ళకి ఏ ప్రాబ్లాలు లేకుండా చేసి బాగు చేస్తాము. మేము కోయదొరలము. మా వల్ల ఎంతోమంది ఎన్నో ఫలితాలు పొంది ఎంతోమంది మా గురించి గురువులు చాలా గొప్పవాళ్ళు, పండితులు, వేదానవేతులు, శాస్త్రం తెలిసిన వాళ్ళు, మీరు చేస్తే బాగుంటుందంటూ ఎంతోమందికి మా దగ్గరకు వచ్చి బాగు చేయించుకొని వాళ్ళ వాళ్ళ చెడులు తీసేసుకొని వెళ్ళిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు. అట్లనే మీకు కూడా డబ్బు నిలబడకపోయినా, ఆరోగ్యం కరెక్ట్ లేకపోయినా, పనులు కాకపోయినా, కళ్యాణాలు లేట్ అయినా, పిల్లల గురించి లేట్ అయినా, ఆరోగ్యంలో ఏదైనా దుష్టశక్తులు చెడు ప్రభావాలు ఉన్నాయని మీకు అనుమానాలున్నా మా వద్దకు రండి. మా దగ్గర అంజని వేసుకొని చూపించుకొని ఆ చెడు ప్రభావాన్ని తీసేసుకొని మేము ఇచ్చిన యంత్రాలు తీసుకొని ఆయురారోగ్యాలతో పరిపూర్ణాలతో నూరేళ్ళు చల్లగా వరదెళ్ళండి. కాళీయాయ నమః, కనకదుర్గాయ నమః, భవానీ శాంభవి రేణు.